Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయం ఇచ్చినందుకు దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. రెండు ప్రియ దైవజనమా, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి ఒక్క వాక్యాన్ని, చిన్న వాక్యాన్ని చదువుకొని, ఒక్క లేఖనాన్ని చదువుకొని చిన్న దైవధ్యానం చేద్దాం. వాక్యం పెద్దదే, దైవధ్యానం చిన్న దైవధ్యానం చేద్దాము. నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై ఏడవ చరణాన్ని చదువుకుందాం. నూట పంతొమ్మిదో కీర్తన నూట నలభై ఏడవ చరణాన్ని చదువుకుందాం. తెల్లవారకు మునుపు మొర్రపెట్టి తిని నీ మాట మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసుక్రీస్తు ఉన్నతమైన శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, ఇక్కడ విశ్వ చక్రవర్తి అయిన యేసుక్రీస్తుకి ఈ భూమి మీద పరిపాలన చేసే చక్రవర్తి అయిన దావీదు, విశ్వ చక్రవర్తి అయిన యేసుక్రీస్తుకి భూమి మీద పరిపాలన చేసే చక్రవర్తి అయిన దావీదు విశ్వ చక్రవర్తితో మాట్లాడటానికి, మొరపెట్టడానికి, పరిస్థితులు సమస్యలు చెప్పుకోవటానికి ఇష్టపడి అడుగుతున్నటువంటి, లేదంటే చేస్తున్న ప్రార్థన, పెడుతున్న మొర్ర. ఏమని మొర్ర పెడుతున్నాడు అంటే, అయ్యా, తెల్లవారకు మునిపే నీ పాదాలు పట్టుకొని నిన్ను నీకు మనవి చేస్తున్నాను, నీకు మొర్ర పెడుతున్నాను, నీకు విజ్ఞాపన చేస్తున్నాను. నా పరిస్థితులు, నా స్థితిగతులు, నా ప్రవర్తన అంతా మీ చేతులకు అప్పగిస్తున్నాను. మీకే నా సమస్యలన్నీ చెబుతున్నాను. ఎందుకు నా సమస్యలు మీకు చెబుతున్నాను అంటే, సమస్యలకు పరిష్కారం చేయగలిగిన సమస్యలకు పరిష్కారము చేయగలిగిన ఏకైక వ్యక్తి మీరు ఒక్కళ్ళు తప్ప ప్రపంచంలో మరెవరు లేరు స్వామి అని ఈ చక్రవర్తి దావీదు చక్రవర్తి తెలుసుకొని విశ్వ చక్రవర్తికి మొర్ర పెడుతున్నటువంటి మొర్ర. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏమంటున్నాడు? తెల్లవారక మునుపే మొర్రపెట్టి తిని, తెల్లవారక మునుపే మొర్రపెట్టి తిని నీ మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. నీకు తెల్ల తెల్లవారుచుండగా మొరపెట్టాను. మొరపెట్టినటువంటి నేను నువ్వు మాటిస్తే నువ్వు జవాబిస్తావని, నువ్వు మాట చెబుతావని, నా మాటకు జవాబిస్తావని, నా మాటను ఆలకిస్తావని, ఆలకించి పట్టి పట్టనట్లు ఉండవు నువ్వు, ఆ మాటకు తిరిగి జవాబిస్తావని నమ్మి నిన్ను స్తుతిస్తున్నానయ్యా, నిన్ను ఘనపరుస్తున్నానయ్యా, నీ మీద నీ మాట మీద ఆశ పెట్టుకున్నానంటాడు. ఆశ పెట్టుకుంటే ఆశను తీర్చే దేవుడు మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు. ఆయన ఆశామాష కలిగిన దేవుడు కాదు, ఖచ్చితంగా మాటను నెరవేర్చే దేవుడు ఆయన. ఆయన పేరు విశ్వసృష్టికర్త Yesukreesthu ప్రభువారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ విశ్వసృష్టికర్తకు ఈ భూలోక చక్రవర్తి ఈ భూలోక చక్రవర్తి అయిన దావీదు మొర్రపెడుతూ నువ్వు మాట ఇస్తే మాట తప్పని దేవుడు కాబట్టి తెల్లవారక మునిపే తెల్ల తెల్లవారుచుండగా నేను నిన్ను నేను నీకు మొరపెడుతున్నాను, నీ దగ్గర బతిమాలు కొనుచున్నాను, నీకు మనవి చేసుకొనుచున్నాను, నీకు నా పరిస్థితులు ఆ స్థితిగతులన్నీ మీకు చెబుతున్నాను ప్రభువా అని ఇక్కడ మరి రాయబడినటువంటి మాట. ఆ నలభై ఆరో ఆరుకి వెళ్తే నూట నలభై ఆరో చరణానికి వెళ్తే, నీకు మొరపెట్టుచున్నాను, నీ శాసనము చొప్పున నేను నడుచుకున్నట్లు నన్ను రక్షింపుము. నీ శాసనము చొప్పున, నీ మాట చొప్పున, నీ ధర్మశాస్త్రము చొప్పున నేను నడుచుకున్నట్లు నాకు నేను నడుచుకున్నట్లు నన్ను రక్షింపుము అంటూ ఎప్పుడు మొరపెట్టాడంటే తెల్లవారక మునుపే మొరపెడితేనే నీ మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను, నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రిజాము కాకమునుపే తెరుచుకుందును. నువ్విచ్చిన వాక్యాన్ని ధ్యానించుటకు నా కన్నులు రాత్రిజాము కాకమునుపే కన్నులు తెరుచుకుందును. అడుగు పడుకున్నటువంటి ఆ కన్నులు వెంటనే తెరుచుకొని నీ వాక్యమును ధ్యానిస్తున్నాను అంటాడు. ఈరోజు నీవు నేను లేఖనాన్ని ధ్యానిస్తున్నామా? వాక్యాన్ని చదువుతున్నామా? చదివితే మంచివారు ధన్యులు, ధన్యులు సుమా.
ఒకవేళ చదవకపోతే దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు, దేవుని సన్నిధిలో నేను నా సమస్యలు నేనే భరిస్తున్నాను, ఆ సమస్యలు తీరలేదనుకుంటున్నాను, ఆ సమస్యలు నా అంతట నేనే పరిష్కారం చేయాలనుకుంటున్నాను, అది నా వల్ల కాదు. సమస్యకు పరిష్కారం చేసే దేవుడు ఉన్నాడు, ఆయన విశ్వ సృష్టికర్త Yesukreesthu ప్రభువారు, ఆయన దగ్గర చెప్పుకోవాలి అని ఎవరైతే ఆయనకు మొర పెడతారో, ఎవరైతే ఆయనకు ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చేది Yesukreesthu ప్రభువారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి మనకి యిర్మీయా గ్రంథంలో ఉంటుంది ముప్పై ఒకటవ అధ్యాయం, నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని లేఖనం ఉంది. లేఖనము స్పష్టంగా దేవుడు చెబుతున్నాడు, నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. ఉత్తరం ఇచ్చి ఏం చేస్తాడంట? గ్రహింపలేని సంగతులను, గూఢమైన సంగతులు నేను నీకు బయలుపరిచేదను అంటాడు. ఒకసారి ఆ వాక్యం చూసుకొని మనము ప్రార్థన చేసుకుందామా దయజన్మ. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయంలో అక్కడ మూడో చరణంలో ముప్పై మూడో అధ్యాయం ముప్పై మూడో అధ్యాయం మూడు చరణంలో, నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేసేదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇస్తాను, నేను నీకు జవాబిస్తా, నేను జవాబిచ్చే దేవుణ్ణి. గ్రహింపలేని సంగతులను, గూఢమైన సంగతులను నేను నీకు తెలియజేసేదను అని లేఖనంలో మనకు మనం నేర్చుకున్నటువంటి మాటలు ప్రియ దైవజనమ, మనం నేర్చుకున్నటువంటి సత్యము దైవజనమ. కాబట్టి అందుకే ఈ కీర్తనకారుడు ఏం చేస్తాడంటే, తెల్లవారక మునుపే మొరపెట్టి తిని నీ మాట మీద నేను ఆశ పెట్టుకున్నాను, నీవిచ్చిన వాక్యము నేను ధ్యానించుటకై రాత్రి జామున నా రాత్రి జాము కాకమునుపే నా కన్నులు తెరుచుకుందును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాటను చాలా జాగ్రత్తగా మనం మరి జ్ఞాపకం ఉంచుకొని ఈ మాటను మనం ధ్యానం చేస్తూ ముందుకెళ్తే దేవుడు మనకు కావాల్సినటువంటి ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. హల్లెలూయా. ఆహా, నీ కట్టడలను గైకొనుటకై నా ప్రవర్తన నా ప్రవర్తన స్థిరపడి ఉండెను, నా ప్రవర్తన స్థిరపడి ఉండెను, నేనెంత మేలు. ఏమంటాడండి ఐదో చరణంలో? ఆహా, నీ కట్టడలు గైకొనుటకై నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు, ఎంత మేలు, ఎంత ఆశీర్వాదము, ఎంత ధన్యత.
అంటాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం గమని గమనించుకొని మన ప్రవర్తన ఆయనకు అప్పగించుకుంటూ దేవుని సన్నిధిలో మొర్ర పెట్టవలసినటువంటి బాధ్యత మనకుంది. తెల్లవారక మునిపే, ఎప్పుడంట తెల్లవారక మునిపే మొరపెట్టి తిని నీ మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను, నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రిజాము కాక మునిపే తెరుచుకుందును అని లేఖనం సాక్ష్యమిస్తుంది. ఆలోచించు దైవజనాంగమా, ఆలోచించి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి, ప్రభు జవాబిస్తాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, ఎత్తబడిన వాక్యం ఫలింపు చేసి మహిమ పొందమని నీ పిల్లలందరినీ దీవించమని ఘనత పొందమని చిన్న పాస్టర్ని చేర్చుకుని యేసునామములో అడుగుచు తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.